ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాసం ఏదైతే నిన్న అవిశ్వాసం నెగ్గింది, దాని సందర్భంగా మరి ఎల్లారెడ్డి ప్రజలకు, ముఖ్యంగా ఎల్లారెడ్డి పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్గా నేను దాదాపు రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి ఇప్పటి వరకు నాలుగున్నర సంవత్సరాలు ఎల్లారెడ్డి ప్రజలు నాకు సహాయ సహకారాలు అందించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు అందరు ఎల్లారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా మరి సందర్భంగా తెలియజేస్తూ, మరి అవిశ్వాసం అనేది ఎందుకు చేశారు అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా పునరాలోచించాలని చెప్పేసి ఈ ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మరి ఏమైనా అవినీతి జరిగిందా, లేదా ఎక్కడైనా మున్సిపాలిటీ ఉన్నటువంటి జాగాలు కానీ ఏమన్నా కబ్జాలకు గురైనాయా, లేదు ఎల్లారెడ్డి పట్టణము ఇప్పుడిప్పుడే అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది, ఎల్లారెడ్డి పట్టణంలో వేగవంతంగా ఇండ్లు నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఎవరి దగ్గరనైనా డబ్బులు ఆశించి ఎవరికైనా ఇబ్బంది పెట్టడం జరిగిందా, లేకపోతే ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో ఏవైనా అభివృద్ధి పనులలో కానీ ఇంకా ఎల్లారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏమైనా అవకతవకలు జరిగినాయా అని చెప్పేసి అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిర్రా అని చెప్పేసి గౌరవ కౌన్సిలర్ సభ్యులందరికీ కూడా ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మరి ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అందరూ కూడా నా మీద వాళ్ళ నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళందరూ ఒకటే దీంట్లో చెప్పిందంతా కూడా వాళ్ళ నోటీస్లో అందరూ కూడా నా మీద ఏమని చెప్తా ఉన్నారంటే, కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి నోటీస్లో అందరూ కూడా ఆయన వ్యక్తిగత పనులు చేసుకుంటా ఉన్నాడు, మరి మేమే ఏదైతే ఆశిస్తున్నామో మరి ఖాళీ జాగాల కోసం కావచ్చు, లేకుంటే ఇంకా ఇతరత్ర విషయాల మీద మేము చెప్తే మా పనులు వినకుండా మాకు గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు, మేము తప్పులు చేయమంటే తప్పులు చేయకపోను, మరి ఆయన అందరినీ కూడా తప్పులు చేయొద్దు, మరి మున్సిపాలిటీని అందరం కలిసి అభివృద్ధి పథంలో నడిపిద్దామని చెప్పేసి చెప్తా ఉంటే వాళ్ళు కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి నోటీస్లో ఈయన వ్యక్తిగతంగా పనులు చేసుకుంటా ఉన్నాడు, ఈయన మనల్ని గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడంటే వాళ్ళు చెప్పినట్టు వినాలే, వాళ్ళు చెప్పినట్టు తప్పులు చేస్తే మరి బాగుంటుందా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. మరి నాకు కూడా పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, నేను వ్యక్తిగతంగా పనులు చేసుకోవాలి, నాకు పొట్ట గడవాలంటే మరి నేను మున్సిపాలిటీ మీద ఆధారపడకుండా నా పనులు నేను చేసుకుంటేనే కదా, మరొక రూపాయి సంపాదించుకుంటేనే కదా నేను ప్రజలకు సేవ చేస్తా, మరి నేను వ్యక్తిగతంగా పనులు చేసుకోవడం తప్ప అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఎల్లారెడ్డి పట్టణంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఉండే ఎల్లారెడ్డి పట్టణం ఎంత అధ్వానంగా ఉండే, మరి గత ముప్పై సంవత్సరాల నుంచి నోచుకున్నటువంటి అభివృద్ధి పనులకు కూడా ఏదైనా ఎల్లారెడ్డి బస్టాండ్లో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామంది ప్రయాణికులు మరి దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి ఎల్లారెడ్డి బస్టాండ్ శిథిలావస్థలో ఉందని చెప్పేసి చాలామంది పెద్ద పెద్ద నాయకులు వచ్చి మరి బస్టాండ్ని సందర్శించడం జరిగింది. కానీ ఎవరు ఒక రూపాయి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. అయినప్పటికీ ఎల్లారెడ్డిలో ప్రత్యేకంగా మరి ఆ రోజులల్లో ఫండ్ తీసుకొచ్చి నాలుగున్నర కోట్లు ఎల్లారెడ్డి మున్సిపాలిటీ తరఫున ఎల్లారెడ్డి మున్సిపాలిటీ నుండి మరి బస్టాండ్ నిర్మాణం కోసం పెట్టి ఈరోజు బస్టాండ్ కూడా పూర్తి కావస్తుంది. అతి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి రాబోతూ ఉంది. అదేవిధంగా ఎల్లారెడ్డిలో కూరగాయల మార్కెటు బజార్ల మరి గాంధీ చౌక్ దగ్గర వర్షంలా ఎండల మరి పేద ప్రజలు మరి ఏదైతే తండాల నుంచి పాపం కూరగాయలు పండించుకొని మరి ఇక్కడ తీసుకొచ్చి పేద ప్రజలు ఎండల వానల కూర్చొని మరి వాళ్ళు అమ్ముకుంటున్నారు. వాళ్ళకొకటి ప్రత్యేకంగా మరి సముదాయాన్ని నిర్మిస్తే బాగుంటుందని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పాత ఇరిగేషన్ ఆఫీస్ను కూడా ఇక్కడ నుంచి తరలించి అధికారుల చుట్టూ తిరిగి మరి వాళ్ళకి ఎన్నోసార్లు ప్రాధేయపడి ఆ ఆఫీస్ను అక్కడికి తొలగించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్ను కూడా దాదాపు రెండు కోట్ల రూపాయలతోని అది కూడా నిర్మాణంలో ఉంది. అతి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి రాబోతూ ఉంది. అదేవిధంగా ఎల్లారెడ్డి పట్టణంలో మీరు చూసినట్టయితే మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా పిల్లలకు ఆడుకునేందుకు ఒక పార్కు లేదు. మరి పెద్దలకు ఒక సండే వస్తే హాలిడే ఆదివారం రోజు మరి ఏమైనా శుభ సందర్భాల్లో పండుగలకు కానీ దేనికైనా పిల్లలను తీసుకొని ఆడుకోవడానికి పోదామంటే గత నలభై సంవత్సరాల నుంచి కూడా చిల్డ్రన్ పార్క్ చిల్డ్రన్ పార్క్ అని విన్న వాళ్ళమే కానీ మరి ఎక్కడ కూడా చిల్డ్రన్ పార్కు అభివృద్ధి అయిన పాపాన పోలేదు. దానికి కూడా ఎనభై లక్షల రూపాయలతోని మరి పార్కు నిర్మాణం చేసి మరి దాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎల్లారెడ్డి పట్టణంలో మరి సెంట్రల్ లైటింగ్ డివైడర్ను కూడా మరి అత్యంత సుందర సుందరీకరించి మరి ఎల్లారెడ్డి ప్రజలు ఏదైతే అబ్బూరపడే విధంగా మరి ఇలా ఎల్లారెడ్డి సెంట్రల్ లైటింగ్ను హైదరాబాద్లో డిఎంఏ ఆఫీస్లో మరొక ఫ్రేమ్ కట్టి పెట్టుకునే విధంగా తీర్చినటువంటి వ్యక్తి నేను కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ ఆలోచించాలని చెప్పేసి అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఎల్లారెడ్డి పట్టణంలో పేదవాళ్ళు చనిపోతే మరి చాలామంది ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో ఇది ఇతర మండలాల నుంచి ఇతర గ్రా ఇతర గ్రామాల నుంచి వ్యాపార నిమిత్తము వచ్చి ఇక్కడ ఎంతోమంది వ్యాపారం చేసుకుంటూ వాళ్ళకు పొలాలు ఉండేవి, మరి సొంత జాగాలు ఉండే వాళ్ళు చనిపోతే పెట్టడానికి కూడా జాగలేనటువంటి సందర్భం ఎన్నో సందర్భాలు చూసినటువంటి వ్యక్తులం. మరి వాళ్ళకు కూడా రెండున్నర కోట్లతోని మరి చాలా బ్రహ్మాండంగా పద్నాలుగు వందల ఆరు సర్వే నెంబర్లో ఒక వైకుంఠ ధామాన్ని నిర్మించే ఇవ్వడానికి మరి ప్రభ.